విచారణకు సహకరిస్తా, ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు హాజరు కాలేను, మరో తేదీని ఫిక్స్ చేయండి అని వాళ్ళ మీద వదిలేసిండు. కేసీఆర్ ఏం చేసిండంటే వాళ్ళ మీద వదిలేసి ఇంకొక తేదీ చెప్పండి మీరే అని చెప్పి అన్నాడు. అదే రోజున ఎర్రవల్లి ఫామ్ హౌస్కు రండి, వాంగ్మూలం ఇస్తా, మీరు ఏ రోజు అయితే అనుకుంటున్నారో ఆ రోజు చెప్పండి, ఆ ఫామ్ హౌస్కు వస్తే నేను ఆ రోజే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తా అని చెప్పి అంటా ఉన్నారు. సో మున్సిపల్ ఎన్నికల నామినేషన్స్కు లాస్ట్ డేటు ముందస్తు ప్రోగ్రామ్స్ వలన కుదరడం లేదు. తేదీ వాయిదా కోరుతూ సిట్ అధికారులకు కేసీఆర్ లేఖ, స్పందించిన సిట్టు త్వరలోనే కొత్త తేదీ ప్రకటన, గులాబీ బాస్తో హరీష్ రావు భేటీ, ప్రత్యేక చర్చ అంటూ ఇక్కడ కేసీఆర్కు సిట్ నోటీస్ అని వార్త. నేడు విచారణకు హాజరవ్వాలన్న ఆదేశాలు ఫోన్ ట్యాపింగ్ కేసులో 160 సిఆర్పిఎస్ కింద ఆ సిఆర్పిసి కింద జారీ, నందినగర్లోని మాజీ సీఎం నివాసంలో అందజేత. ఇదంతా మనం నిన్న చూసినాం. బట్ విచారణ హాజరు కాలేని విషయాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిన్న సాయంత్రం పెట్టినటువంటి మన న్యూస్లో కేసీఆర్కి సిట్ ఇచ్చినటువంటి నోటీసుల అంశాన్ని మనం పూర్తిగా చూపించినాం. అట్లే ఇగో ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా సిట్ అధికారులు ఇప్పటికే మాజీ మంత్రి Harish Rao, BRS working president KTR, మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ రావుకు నోటీసులు ఇచ్చి విచారించారు. వారి స్టేట్మెంట్ రికార్డు చేశారు. వీరి తర్వాత కవితకు నోటీసులు ఇస్తారని ప్రచారం జరగగా సిట్ ఏకంగా మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారిందంటూ ఏం సంచలనం ఏం కాదు, వాళ్ళు దాన్ని వాడుకున్నారు అంతే. ఈవేళ ఉన్నటువంటి సిస్టాన్ని ఉపయోగించుకొని కేసీఆర్ కూడా నోటీసులు ఇచ్చి ఎక్కడికించి ఎన్నికల ముందు ఏదో ఒక రకమైనటువంటి జిమ్ముక్కులతోని, ఏదో ఒక రకమైనటువంటి డైవర్షన్తోని చూసిండ్రా బీఆర్ఎస్ చేసినటువంటి అన్యాయానికి, బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదానికే ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయని చూపిస్తూ ఉంటే ఇలా ప్రజల మనసుల్లో లేదా ప్రజల ఆలోచనల్లో కొంత తేడా తీసుకురావడానికి చేసే ప్రయత్నం ఇది. ఎలా ఒకవేళ మళ్ళీ కేసీఆరే రావాలనుకుంటున్నాడు, మళ్ళీ కేసీఆర్నే కోరుకుంటున్నారు అనే విషయాన్ని బయట మీడియాలో చెప్పినప్పటికీ, అక్కడక్కడ వినపడుతున్నప్పటికీ ఇట్లా కొంత డైవర్ట్ చేసే అవకాశం ప్రతిసారి మున్సిపల్ ఎన్నికల ముందు ఇప్పుడు నడుస్తూ ఉంది. మొన్న పంచాయతీ ఎన్నికల ముందు ఒక కథ నడిచింది, అంతకంటే ముందు మా పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక కథ నడిచింది, ఎక్కడికి వెళ్ళి ఈ రాష్ట్రంలో అట్లే జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు ఒక కథ చూసినాం, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు ఒక వ్యవహారం చూసినాం. ఇవన్నీ కూడా దేనికి సంకేతం అంటే ప్రజల మనసు మారకుండా ఏదైతే 2023 నవంబర్న కేసీఆర్ని ఓడించిండ్రో అదే ఆలోచనతో ఉండేటట్టుగా, ఆ బ్యాండ్ విడ్త్ నుంచి బయటికి రాకుండా ఎక్కడికి వెళ్ళి అందులోనే ఉండేటట్టుగా, ఇగో చూసిండ్రా కేసీఆర్ తప్పిదం చేసేపటికే ఇలా పోలీసులు ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు, ఇగో చూసిండ్రా అందుకోసానికే కమిషన్ వేసినాం, ఇగో చూసిండ్రా అవినీతి ఇది, ఇగో చూసిండ్రా అక్రమాలు ఇవి అని చూపిస్తూ ఎన్నికల ఓటు వేయడానికి ఒక ఓటరు వెళ్ళి ఇట్లా ఒకసారి ఇట్లా నొక్కే ముందర, మీటర్ నొక్కే ముందు ఆయనకు యాదికి రావాలి. కేసీఆర్కి నోటీసులు ఇచ్చిరట కదా, ఎస్ చర్చ రావాలి. కేసీఆర్కి నోటీసులు ఉత్తగానే ఇస్తారా అబ్బాయి, ఉత్తగానే ఇస్తారా? తప్పు చేసి ఉండొచ్చు కేసీఆర్, నమ్మొచ్చునా? కావచ్చేమో. ఇటు హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు పోయి అక్కడ చెప్పి రాలేదా, పోయి విచారణ ఎదుర్కోలేదా? ఇలా కేసీఆర్ కూడా విచారిస్తారట. ఇలా చాలా మందికి తెలియని ముచ్చట ఏంటంటే సాక్షిగా పిలిస్తే కూడా ముద్దాయిగా పిలిచిరేమో అన్నట్టుగా బయట ప్రచారం. మీరు వేరే ఛానళ్ళల్లో తమ్నైల్స్లో చూడుండ్రి, పూర్తిగా కేసీఆర్కి ఇచ్చినటువంటి నోటీస్ని ఇక త్వరలో కేసీఆర్ జైలుకే, కేసీఆర్ని జైల్లో పెడతారు, కేసీఆర్ తప్పిదం లేదే ఆయనకి సిట్టు అధికారులు నోటీస్ ఇస్తారా అని చెప్పి అంటా ఉన్నారు. ఆ నోటీసు ఏందో కూడా తెలియనటువంటి సన్నాసులు కొంతమంది దద్దమ్మలు పూర్తిగా ఆ క్లారిటీ లేకుండానే వార్తలు వేసేసి కేసీఆర్ తప్పిదం ఉంది కాబట్టే కేసీఆర్ పిలుస్తూ ఉన్నారు అని చెప్పి అంటా ఉన్నారు. అయితే ఇక్కడ నేను కూడా ఏమంటా అంటే వీళ్ళకు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కొంత వెసులుబాటు ఉంటుంది, కొంత అవకాశం ఉంటుంది. తన వ్యవస్థల్ని వాడుకొని ఇలా బీజేపీ ఎట్లయితే కేంద్ర ప్రభుత్వ విచారణ సంస్థల్ని ఎట్లయితే వాడుకుంటుందనే పేరున్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ విచారణ సంస్థలు కూడా ఎగ్జాక్ట్గా వాడుకునే అవకాశం రేవంత్ రెడ్డికి ఉంటుంది. అయితే మున్సిపల్ ఎన్నికల వేళ ఒకవేళ నోటీస్ ఇస్తే దీన్ని ప్రజల మనసుల్లో చూసినరా తప్పిదం చేసేపటికే మేము ఇచ్చినామని చెప్పి ఎస్టాబ్లిష్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా పూర్తిగా కేసీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులని కొన్ని పత్రికలు, కొన్ని వార్తా ఛానళ్ళు, కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్ పేజ్లు మొత్తం కూడా కేసీఆర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఎలా పిలిచిండ్రు అని అంటా ఉన్నారు. సో అది పూర్తిగా అవాస్తవం. ఉన్న వాస్తవం మళ్ళా ఆయన ముద్దాయిగా పిలవలేదు, సాక్షిగా పిలిచిండ్రు. ఆనాడు జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్లో మీకు తెలిసిన సమాచారం మాకు చెప్పండి, మీకు మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని భావిస్తూ ఉన్నాం, దానికి కారణం కూడా ప్రతి ఒక్కరూ మా బాస్ చెప్తేనే చేసినాం, మా సార్ చెప్తేనే చేసినాం, పెద్ద ఆయన చెప్తేనే చేసినామని చెప్పి అంటున్నారు. కాబట్టి so who is that boss and who is that పెద్ద ఆయన, who is that నాయకుడు అని చెప్పేసి, లీడర్ అని చెప్పేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామని నోటీస్ ఇచ్చి ఇలా పిలుస్తా ఉన్నారు కేసీఆర్ని. సో ఇక్కడ పిలవడంలా ఇక బీఆర్ఎస్ కొంత అత్యుత్సాహం చూపిస్తూ ఉంది. సరే, వాళ్ళ నాయకుడి మీద ఈగ వాళ్ళ కూడా ఊరుకోమని చెప్పడం ఒక విషయం అయితే, మొత్తానికి మొత్తం కేసీఆర్కి నోటీస్ ఎట్లా ఇస్తారా అని వేముల ప్రశాంత్ రెడ్డి ఎవరు అంటా అన్నట్టున్నారు. ఎమ్మెల్యే, బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి ఆ కేసీఆర్కి నోటీసులు ఇస్తారా? కేసీఆర్కి నోటీసులు ఇచ్చుడంటే తెలంగాణకి, తెలంగాణ అస్తిత్వానికి నోటీసులు ఇచ్చుడే అని చెప్పి అంటా ఉన్నారు. సో కేసీఆర్ ఏమి అతీతుడు కాదు, కేసీఆర్ ఏమి భగవత్ స్వరూపుడేం కాదు, ఆయన కూడా మన లెక్క మనిషే. పైగా తెలంగాణ కోసం కష్టపడి కొట్లాడి ముందుగా ఉండి ఆ ముందు వరుసలో నిలబడ్డాడు కాబట్టి ఉద్యమ నాయకుడు అని పేరుంది. అంతే తప్ప తర్వాత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలను కూడా ఆపాలి, దొరకబట్టాలి, మస్తు కష్టపడ్డాడు కాబట్టి ఇలా ఏం చేసినా సరే అంటే కూడా కుదరదు. ఎందుకంటే వ్యవస్థను వాడుకోవద్దు. నువ్వు ఈ సమాజానికి మేలు చేస్తా అని వచ్చినప్పుడు వ్యవస్థను వాడుకొని నీ సొంత లాభానికి వాడుకుంటే డెఫినెట్గా ఎవరైనా సరే చట్టానికి అతీతులు కారు అనేది నా భావన. ఒక జర్నలిస్ట్గా కేసీఆర్ తప్పు చేస్తే నేను అంతకంటే ముందు కూడా చెప్పిన, మెడలు బట్టి నొక్కపోర్రి, జైలు పెట్టుర్రి, బరబర గుంజుకపోర్రి. నేను వేరేటోని లెక్క పింకు కండువా వేసుకొని వార్తలు చెప్పడం లెక్క దేవునికి నోటీస్ ఇస్తారా, కేసీఆర్కి నోటీస్ ఇస్తారా, ఆయనకు నోటీస్ చేయడానికి మీకు ఎన్ని గుండెలు అని చెప్పని బాపత నేను కాదు. తీసుకుపోవాలంటే తీసుకుపోండ్రి, కానీ తప్పిదం చూపెట్టుర్రి. తెలంగాణ సమాజానికి ఆయన చేసిన తప్పిదం ఏందో చూపెట్టరు తప్ప ఉత్తగానే ఇక సాక్షిగా పిలిచి కూడా ముద్దాయిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే మాత్రమే ఎవ్వరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. డెఫినెట్గా తప్పును తప్పే అంటాం. ఒకవేళ తప్పు లేకున్నా మీరు తప్పు అని చెప్పి కనుక ఏదైనా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తే దాన్ని కూడా నిలువరించే ప్రయత్నం చేస్తాం. కానీ ఇలా కొంతమంది సో ఈ బీఆర్ఎస్ శ్రేణులు చేసేటువంటి కొన్ని వ్యాఖ్యలు, కొన్ని వీడియోలు, కొన్ని కామెంట్ల వల్ల కూడా కొంత అత్యుత్సాహం లెక్క కనిపిస్తూ కావాలని ఇంకా కేసీఆర్ని ఇంకా మూలకు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లిస్తారా ఇట్లిస్తారా, మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఏం చేస్తారు? ఏం చేస్తారు? అధికారంలో ఉన్నప్పుడు మీరెట్లా చేసిండ్రో ఇలా వీళ్ళు అధికారంలో ఉంటే కూడా అదే చేస్తారు. అందుకే నేనేమంటా ఉన్నా అంటే ఎట్టి పరిస్థితులలో ఇలా కేసీఆర్కి నోటీసులు ఇవ్వడం అనేది తప్పు అని మీరు అంటున్నారు కదా, నేను అంటున్నా తప్పు కానే కాదు. పీసీ ఘోష్ కమిషన్ ముందు ఆయన్నే డైరెక్ట్గా పోయి విచారణకు ఎదుర్కొన్నాడు. సో ఇక్కడ కూడా ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఆయన దగ్గర ఉంటే పోయి చెప్పాల్సిందే. ఆయన ఎవ్వరికి కూడా అతీతుడు కాదు, చట్టానికి అతీతుడు అంతకంటే కూడా కాదు. ఎవ్వరు కూడా లాకంటే పైన ఎవరూ లేరు. చట్టం న్యాయం అనేదే పైన ఉంటుంది, దాన్నే అందరూ కూడా మనం పాటించాల్సి వస్తుంది, పాటించాల్సి ఉంటుంది. సో అందుకే కేసీఆర్ కూడా పాటించడమే ఉత్తమము. గజ్వేల్ ఎమ్మెల్యేగా ఆయనకి ఇచ్చినటువంటి నోటీసులకి ఆయన వచ్చి ఏదైతే ఇన్ఫర్మేషన్ వాళ్ళు అడుగుతున్నారో అది ఇవ్వాల్సిందే. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది తర్వాత. అయితే కక్షపూరితం చేస్తున్నారు, కావాలని ఇరికిస్తున్నారు, అలా ఏం లేదు, లొటపీస్ కేసు, తుప్పాస్ కేసు, ఎస్ కావచ్చు. కాకపోతే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని వాడుకుంటున్నప్పుడు దాన్ని మీరు మరి ఎట్లా నిలవరిస్తారనేది ఉండాలి తప్ప ఎంతసేపు అట్లెట్లు ఇస్తారు ఇట్లెట్లు ఇస్తారు ఇది కాదు. ఇదంతా ఉత్తమ ముచ్చట, గాలి మాటలు 100 మాట్లాడొచ్చు, లీగల్గా ఎదుర్కొండ్రి, మీకు కూడా లీగల్ సెల్ ఉంది, దాని ప్రకారంగా మాట్లాడరు తప్ప ఈడ కాకపోతే ఈ పిటిషన్ ఈడ హైకోర్టులో తీసుకోకపోతే పోయి సుప్రీంకోర్టులో వేసేయరు. కానీ ఎక్కడికెంచి అలా నిజానిజాలు ఏందో చెప్పండి. తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు కోరుకునేది అది. సో ఈయన ఏమంటున్నాడంటే నేను ఇప్పుడైతే రాలేను అని. ఇక దీన్ని కూడా కొంతమంది నేను అద్దంకి దయాకర్ అనుకుంటా, ఆయన స్టేటస్లో పెట్టుకున్నాను, నేను చూసిన తన స్టేటస్లో. ఆయన ఏమంటాడంటే నువ్వు రేపు రాకపోయినా పర్వాలేదు, ఎల్లుండి వచ్చినా సరే, ఆ తర్వాత వచ్చినా సరే, కాకపోతే ప్రిపేర్ అయ్యిరా అని పెట్టిండు. అంటే నువ్వు ప్రిపేర్ కానట్టున్నావు అని వెటకారంగా ఆయన మాట్లాడినట్టుగా ఆయన అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ ఉన్నారు కదా, ఆయన స్టేటస్లో కనపడ్డది నాకు, నేను నిన్న చూసిన. సో ఆయన స్టేటస్లో పెట్టుకున్నాడు. అయితే ఆ మాట చెప్తున్నాడు, నువ్వు రేపు వచ్చినా సరే బట్ ప్రిపేర్ అయ్యిరా అని కేసీఆర్ అంటా ఉన్నారు. ఎందుకంటే ఒకనాడు కేసీఆర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళని అట్లే ఇప్పటికి కూడా అది కాంగ్రెస్ వాళ్ళకి పనికొస్తుందని చెప్పి ఏమన్నా కానీ మీరు ప్రిపేర్ అయ్యి రండి అని అంటాడు కదా, ఆ సెటైర్ని ఇయ్యాలని కూడా వాడుకుంటా ఉన్నారు. సో ఇక్కడ కేసీఆర్ మీద కూడా అట్లాంటి సెటైర్ కనిపిస్తుంది. విచారణ కాదు ఇది ప్రతీకారం, ప్రజల దృష్టి మళ్లించేందుకు కేసీఆర్కి నోటీసులు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ రేవంత్ చిల్లర రాజకీయాలకు పరాకాష్ట, బీఆర్ఎస్ ఎల్పీ ఉపనేత హరీష్ రావు మున్సిపల్ ఎన్నికల కోసమే నోటీసులు, జాగృత అధ్యక్షురాలు కవిత. ఇక కవిత జాగృత అధ్యక్షురాలు కూడా అంటుంది ఇదంతా మున్సిపల్ ఎన్నికల కోసమే అని అంటా ఉంది. ఓకే, ఇక్కడ ముచ్చట ఏంటంటే నేనైతే హాజరు కాలేను, మీరే తేదీ ఫిక్స్ చేయండి, ఆ తేదీ నాడు నేను వస్తా, వచ్చి ఖచ్చితంగా ఆ రోజు అన్నీ ఇస్తా ఇన్ఫర్మేషన్, పైగా అదే రోజున ఎర్రవల్లి ఫామ్ హౌస్కి రండి వాంగ్మూలం ఇస్తా. బట్ అందరేమనుకున్నారు హైదరాబాద్కు సంబంధించినటువంటి ప్రాంతంలోనే, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే ఏదో ఒక ప్లేస్ని చెప్పండి అక్కడికి వస్తాము అని చెప్పి వాళ్ళంటే కాదు, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు రండి వాంగ్మూలం ఇచ్చి పంపిస్తా అని చెప్పి డైరెక్ట్గా కేసీఆర్ తనకున్నటువంటి వెసులుబాటును వాడుకునే ప్రయత్నం చేస్తూ ఆయన నేను చెప్పినటువంటి ఈ వార్త పూర్తిగా.